శ్రీవాణి విషయంలో కావచ్చును, తొక్కిసలాటల విషయంలో కావచ్చును, లేకపోతే గోవుల విషయంలో కావచ్చును, ఏ విషయంలోనైనా మా మీద ఆరోపణలు చేసి కాలం గడపటమే తప్ప, గతంలో మా మీద ఆరోపణలు ఈ రకంగా చేసి అధికారంలోకి వచ్చినటువంటి మీరు 15 నెలలు కావస్తున్నా కూడా ఎందుకు ఏ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేకపోతున్నారు? కాలయాపనే ఎందుకు చేయగలుగుతున్నారు? మా మీద మీరు చేసినటువంటి అభాండాలన్నీ కూడా అబద్ధాలు కాబట్టి మిమ్మల్ని మోసే మీ భజన రాయుళ్లతో నిరంతరం నన్ను తిట్టించటమే తప్ప మీరు చేసినటువంటి ఒక మంచి పని చెప్పండి. బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు ఒక కొత్త ప్రవక్తలాగా ఆవిర్భవించినారు కదా మీరు. మీరు చేసినటువంటిది ఏంటి? ఈ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మంచి కార్యక్రమమైనా చెప్పారా, చేశారా? శ్రీవాణిని రద్దు చేస్తాను అని వీర ప్రగల్భాలు పలికినారు. ఇప్పుడు శ్రీవాణి లేకపోతే ఈ రాష్ట్రంలో, దేశంలో గుడులు కట్టేదానికి డబ్బులు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి స్థితి. అంతగా శ్రీవాణి ప్రజల్లో గొప్ప పేరుగాంచినటువంటిదే కాకుండా మేము తీసుకున్నటువంటి ఆ నిర్ణయం అత్యద్భుతమైనటువంటిదని, దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయలేరు అనని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మానవ హక్కుల ఉల్లంఘన క్యూ కాంప్లెక్స్లో పెడితే భక్తుల్ని అని అన్నారు. ఆ తర్వాత మీరే తీసుకున్నటువంటి నిర్ణయం మూడవ క్యూ కాంప్లెక్స్ను కట్టాలా అన్నటువంటి విషయం. నేనేమడిగా, క్యూ కాంప్లెక్స్ను మళ్ళీ ఎందుకు కట్టాలనుకుంటున్నారు? ఏ టెక్నాలజీతో మీరు చాలా శీఘ్ర దర్శనం చేయిస్తానని చెప్పినటువంటి నాయుడు గారు మీరెందుకు చేయలేకపోతున్నారు అన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా నా మీద వ్యక్తిగతంగా దాడి చేస్తే ఎట్లా బొల్లినేని నాయుడు గారు? కరెక్ట్ కాదు కదా అది. అందులోనూ మీరు ప్రవక్త, అవతారమూర్తి, మీరు మీ ఛానల్లో ఈ రకంగా నన్ను తిట్టడం మూలంగా హైందవ సంస్కృతి పరిపూర్ణత వస్తుందనుకుంటున్నారా? జీర్ణోద్ధరణ జరుగుతుంది అని అనుకుంటున్నారా? ఒక్క నిర్ణయం కూడా తీసుకోకపోగా అక్కడ మీ మాట వినేటువంటి అధికారులు ఎవ్వరూ లేరు అన్నటువంటి విషయం కూడా చాలా సుస్పష్టం. అక్కడున్నటువంటి పై అధికారులకు మీకు పడటం లేదు అన్నటువంటిది దేశమంతా చూసేసింది.